మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ ఇందిరమ్మ బెనిఫిషరీస్కి అందరికీ కూడా మరి ప్రభుత్వం చాలా ముందు చూపుతోని ఎ- ఎక్కడైతే మనకి శాండ్ ఇష్యూస్ ఉన్నాయో, సో ఎక్కడైతే మనకి గవర్నమెంట్ అప్రూవ్డ్ శాండ్ రీచెస్ లేవో, మరి అక్కడ అందరూ కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి కూడా ఇసుక దొరుకుతలేదు అనేసి ఆ, ఆలోచించి మనకి నర్సాపూర్ హెడ్ క్వార్టర్లో, సో మన మెదక్ జిల్లాలో నర్సాపూర్ హెడ్ క్వార్టర్లో ఇక్కడ ఈ శాండ్ బజార్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ద్వారా ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్టయితే సుమారుగా పన్నెండు వందల మెట్రిక్ టన్నుల శాండ్ ఆల్రెడీ మనకి శాండ్ బజార్లో వచ్చి ఉన్నది. దాంట్లో ఒక six eighty metric tons sand already sale కావడం జరిగింది. మరి దీన్ని కూడా ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్గా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషియరీ ఉంటారో ఆ సెక్రటరీని కన్సల్ట్ చేసినట్టయితే ఆన్లైన్లోనే ఆ శాండ్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. మరి దానికి తగ్గట్టుగా ఈ శాండ్ ట్రాక్టర్స్లలో అన్నిట్లో కూడా సుమారుగా మనము ఫోర్ మెట్రిక్ టన్స్ వరకు ఒక్కొక్క శాండ్ ట్రాక్టర్లో కూడా మనము ఆ, నింపి వాళ్ళకి అందరు కూడా సేల్ చేయడం జరుగుతుంది చాలా తక్కువ అమౌంట్కి. అంటే ఒక్కొక్కటి మనం ట్రాన్స్పోర్టేషన్ తీసేసినట్టయితే ఇక్కడ వచ్చి వాళ్ళు కొనుక్కునే cost twelve hundred rupees per metric ton చప్పుననే పడతా ఉంది. సో అంత మంచి ఫైన్ క్వాలిటీ శాండ్ కూడా వాళ్ళందరికీ కూడా మనం చాలా తక్కువ రేట్కి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లలో తెచ్చి తీసుకొని వెళ్తా ఉన్నారు. సుమారుగా ఇప్పుడు వరకు six hundred eighty metric tons, సుమారుగా నూట డెబ్బై ట్రాక్టర్ల వ- వరకు కూడా మనకి శాండ్ ఇక్కడ సేల్ కావడం జరిగింది. మరి ఇందిరమ్మ బెనిఫిషరీస్ అందరూ కూడా ఈ ఎస్పెషల్లీ నర్సాపూర్ హెడ్ క్వార్టర్ దగ్గర చుట్టుపక్కల ఉన్న అన్ని మండలాల వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఇక్కడ ఈ శాండ్ బజార్ల నుంచి వాళ్ళు తక్కువ రేటుకి వాళ్ళు శాండ్ కొనుక్కున్నట్టయితే వాళ్ళకు కూడా ఇందిరమ్మ హౌస్ కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా తగ్గుతుంది. ప్లస్ నాణ్యమైన శాండ్ కూడా వాళ్ళకి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి మొత్తం ప్రాసెస్ అంతా కూడా చూడడం జరిగింది. మంచి పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా ఇక్కడ సిస్టమ్ అంతా కూడా నడుస్తూ ఉంది. సో అక్కడ ఉన్న బెనిఫిషరీస్తో ఇంటరాక్ట్ అయితే వాళ్ళు కూడా ఆ, చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇంతకుముందు కొద్దిమంది చెప్తూ ఉండే, సో సుమారుగా sixteen thousand per per tractor కూడా ఇంతకుముందు మేము కొన్నాము. బట్ ఇక్కడైతే మొత్తం అన్ని ఫోర్ మెట్రిక్ టన్స్ వరకు అన్ని ఛార్జీలు కలుపుకుంటే కూడా ఐదు వేల రూపాయల లోపలనే మాకు వస్తూ ఉంది. చాలా బెనిఫిట్ అవుతుందని బెనిఫిషరీస్ కూడా చెప్తా ఉన్నారు. మరి అందరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ శాండ్ బజార్లో వాళ్ళు తీసుకొని కాస్ట్ తక్కువగా వాళ్ళు ఆ, ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలని కూడా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను. Thank you.